ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలోని Hazrat Syed Shabukhari Baba దర్గా ఉరుసు మహోత్సవాలకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ఉరుసు మహోత్సవాలు నిర్వహించనున్నారు. ఉరుసు నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో Sub Collector K Chaitanya సమీక్షించారు. సమిష్టిగా పనిచేసి ఉరుసు మహోత్సవాలను విజయవంతం చేద్దామని సబ్ కలెక్టర్ పిలుపునిచ్చారు. మంచినీటి సౌకర్యం, శాంతి భద్రతలు, మెడికల్ క్యాంపస్లు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఉరుసు కమిటీ సభ్యుల అభిప్రాయాలు, వారికి అవసరమైన ఏర్పాట్లను కలెక్టర్ లక్ష్మీశ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
సో ప్రతి సంవత్సరం ఇప్పటి వరకు కూడా ఈ రీసెంట్ మీటింగ్లో అడిగినప్పుడు కూడా మౌలిక్ సాబ్ కూడా చెప్పారు, ఇప్పటి వరకు ఫండింగ్ సపోర్ట్ లేదు అని చెప్పారు. బట్ ఈసారి అడుగుతున్నారన్నారు. సో అది ఆ ఫండింగ్ గురించి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, అలాగే మన మైనారిటీ కమిషనర్ శ్రీధర్ సార్ దృష్టికి మేము తీసుకెళ్తాము. అండ్ డోనర్స్ విటిపిఎస్ నుంచి కానివ్వండి, లేదంటే కొండపల్లి మున్సిపాలిటీ నుంచి కానివ్వండి, సో సో ఈ వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సో అవైలబుల్ ఫండ్స్ నుంచి అడ్జస్ట్ చేయడానికి ట్రై చేస్తాం. సో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లైట్స్ ఉన్నవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసి విటిపిఎస్ ఏఈ గారు రావడం జరిగింది. సో ఆయన చెప్పడం జరిగింది. సో ఎగ్జిస్టింగ్ లైట్ ఉన్నదాన్ని మొత్తం కూడా ఒకసారి వెరిఫై చేసి సో ఆ లైట్స్ అన్ని ఫిల్ చేస్తారు. సో ఇది కాకోకుండా డెకరేషన్ సంబంధించి కూడా ఒక లైటింగ్ అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. అది ఉత్సవ కమిటీ వాళ్ళు అరేంజ్ చేస్తారు. సో దానికి ఫండింగ్ కూడా చేయడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.